జాగ్రత్తగా దిగండి, జాగ్రత్తగా దిగండి. మొదలే మీరు ఒట్టి మనుషులు కూడా కాదు.
మంచి బ్యాచ్నే దింపుతుంటే.
అదిగో అమ్మా, నేను చెప్తాను ఒట్టి మనుషులు కూడా కాదురని. ఫ్రెండ్స్ భయంకరంగా జారుతుంది. యారు ఎత్తున్నారు? అయిపోయినాయా? ఎత్తండా? స్కాన్ చేసుకోరా చేపలన్నీ.
వలసలు పులుసు పెట్టుకుంటే ఎట్లుంటుంది అనుకున్నావా?
వా ఫ్రెండ్స్, కొన్ని లక్షల చేపలు.
సట్లో వేసి చేపలు కట్టేసుకుని రెండు సుట్లు తిప్పేసి కడిగి కూరలో వేసి తిప్పమే అంతే.
అంతేనా? తలకాయలు పొట్ట,
వీటికి తీస్తా తలకాయల పొట్ట ఎవరైనా తీమను.
ఈ బొమ్మడాయిలు కూడా ఈ చిన్నవే.
బొమ్మడాయలుగా స్వామి, ఈ ఉలస చేపలు అంటారు.
అవునా?
నేను చెప్పేది ఏంటంటే, నేను పిల్లోడప్పుడు దొరికేది ఇవి.
పట్టుకో.
ఇప్పుడంటే ఈ డ్రామ్ నీళ్ళలో కాబట్టి ఇది మనకు దొరికింది.
పోయింది సార్.
ఇది దొరికిందంటే ఎంతో గొప్ప.
పోయిందా? నేను చెప్పలా. ఏమవుతావు కాదు.
ఈ కేజీ 500 రూపాయలు ఇచ్చినా ఇది దొరకదు. ఇది ఒకప్పట్లో ఉండింది మనకు, ఇప్పుడు రావట్లా.
ఎందుకని?
ఇది ఉలస చేప అంటారు.
ఇప్పుడు క్యాట్ ఫిష్లు తినేస్తుంటాయి.
ఇది ఉలస ఉలస.
ఏది?
ఇవి తోమి కూరలో వేసుకుంటే పులుసులో ఉడికేటప్పుడు కూడా ఎగరతాయి పైకి సావు. ఈ పెట్టి తరిమేది తరిమి.
చూడండి, ఎగిరిగిరి గోడ కతుక్కునేసి ఆడి నుంచి పాకుతున్నాయి పైకి. అయిగోండి అయిగోండి అయిగోండి, నడిచిపోతా. Friends, welcome to gifts of the nature. ఈ రోజైతే మనం శివ వాళ్ళ ఊరికి చేపలు పట్టనొచ్చాం. అంటే మోపోడు ఉంటాడు కదా, మోపోడు కూడా వస్తాడు కాసేపట్లో. వీళ్ళ ఊర్లో అయితే ఇదిగోండి, ఇది తెలుగుగంగ కాలువ. ఈ పక్కన తెలుగుగంగ కాలువ పోతుంది. దాంట్లో అయితే చేపలు ఎక్కుతున్నాయి. అవి వీళ్ళని బట్టి నాకైతే ఫోన్ చేశారు, రారా పడదామని. అందుకని నేను వచ్చా మా ఊరు నుంచి. ఉన్నాయా చేపలా?
ఉన్నాయి, చిన్న చిన్న ఉన్నాయి.
ఆడున్నాయి, చిన్న చిన్న ఉన్నాయి. కాకపోతే కొరమేళ్ళు వీళ్ళు నిన్న ఏమేమి పడ్డాయి మీకు?
కొరవేన్లు, Pakkilu
కొరమేళ్ళు, Pakkilu, ఈ వాలగలు కూడా పడ్డాయంట.
వాలగలం పడ్డాయి. నువ్వు రారా అంటే నేను రాకపోతే జల్లలు కానీ పడ్డాయి, పద్దలేసి పడ్డాయి జల్లలు.
జల్లలా అన్ని రకాలు పడ్డాయంట. మనకేమో ఆడ జిలేబీలు పడతాయి, వీళ్ళకి అన్ని రకాలు పడుతున్నాయని ఇక్కడ వీడియో తీద్దామని వచ్చా. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు పారుతా ఉన్నాయి. ఒక దగ్గర అయితే 3 ర్యాంపులు ఉన్నాయి ఇదే విధంగా. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది. అంటే ఇదంతా తెలుగు కాలువ అనమాట. నీళ్ళు పారేటప్పుడు ఆడ ర్యాంపులు ఉన్నాయట, చూపిస్తాం మీకు. ఆ ర్యాంపుల్లో ఏంటంటే చేపలు ఎక్కుతున్నాయి. ఆడ ఆగినప్పుడు ఇదిగో మనోడు దోంతెర తెచ్చినాడు, చూపిస్తుందండి. ఇదిగోండి దోంతెర, తీరా బయటగా
తీసేస్తున్నా.
తీసిరా, అదే తీరా. ఇదిగోండి, దీంతో అయితే ఇప్పుడు మనం చేపలు పట్టబోతున్నాం. ఎక్కడో చూపిస్తారండి. ఇదిగోండి ఇదిగోండి, అక్కడ నీళ్ళు పారుతున్నాయి.
ఇదే మన ఆయుధం.
కిందకి, ఒరే కిందకి ఆడండి దిగలరా శివ?
అక్కడ అట్లా పోవాలా,
అక్కడ దిగి రావాలా? అక్కడ నుంచి దిగుతాం. దిగైతే అదిగో అక్కడ ఎగరుతున్నాయి. మీకు పైన నుంచి చూపిస్తా ఒకసారి రండి. చేపలు ఇక్కడ చూడండి ఎట్టుందో అసలు ప్లేస్. పడ్డామనుకో మొక్కలు అవుతాయి.
చిన్నగా పోవాలి, చిన్నగా పోవాలా.
ఇగో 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 ఎగరుతున్నాయి, మీకు కనిపిస్తున్నాయి లేదో?
సన్న చేపలు నల్లంగా ఉంటాయి.
ఇగోండి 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 చేపలు ఎగరతా. ఆ చేపలన్నీ ఇదిగోండి. ఒరే చూడరా శివ, ఎన్ని ఉన్నాయా?
బాగున్నాయి బాగున్నాయి. అదే అదే చెప్పేది. అందుకే అందుకే ఆయుధం తెచ్చుకునేది వల.
ఇగోండి ఇగోండి ఇగోండి, అవి మొత్తం ఈరోజు ఆ వారైతే కుప్పగా ఇగో మొత్తం చేపలే. ఇప్పుడు ఇవన్నీ మనం పట్టబోతున్నాం. ఇదిగోండి, ఇదే తెలుగు కాలువ అంటే. దించిట్ట తర్వాత ఇటు నుంచి కూడా ఉంది, కాకపోతే ప్లేస్ ఒక కొంచెం డేంజర్గా ఉంది. అయినా కానీ కాసేపట్లో మన వాళ్ళు అందరూ వస్తున్నారు, ఇంక దిగి పట్టడమే అనమాట. ఎందుకంటే మా వాడు ఇంకో ర్యాంప్లో చూడండి పోయినాడు. ఆడ చిన్న చిన్న ఉన్నాయని పెద్దగా ఏమైనా ఉంటాయని పరిగిస్తా పోతున్నాడు పిల్లడు. మనం కూడా పోతాం పరిగిస్తా. అవునా? ఇగో మన వాళ్ళు అందరూ వచ్చేసారు. ఏమన్ అయ్యప్ప, ఇగో మోపోడు వాళ్ళ డాడీ, మోపోడిని బడికి పంపించాను అంటే వీడు.
హాయ్.
ఏమో కింద ఉన్నాయి బో. ఎప్పుడో వచ్చాడు మామ కూడా. పోండి పోండి, గబాన్ దిగండి, జాగ్రత్తగా దిగండి, జాగ్రత్తగా దిగండి. మొదలే మీరు ఒట్టి మనుషులు కూడా కాదు.
మంచి బ్యాచ్ దింపుతుంటే
అదిగో అమ్మా నేను చెప్తాను, ఒట్టి మనుషులు కూడా కాదు రాని. ఏ ఆ వారు పెట్టండి రా, వెళ్తే రండి.
లేట్ చేసి కొట్టి మనం టైం ఆడ వెళ్ళిపోతుంటాయి. నేను ఎక్కడ దిగాను?
అదే లేట్ చేయబండి, పోండి రా.
కింద నాకు ఇక్కడ
ఇగోండి మన వాళ్ళు అయితే స్టార్ట్ చేసేసారు. ఏమన్నా పో పో పో. ఫ్రెండ్స్ భయంకరంగా జారుతుంది, భయం భయం వేస్తుంది. ఇగో ఇగో కింద చేపలు. ఏ కొరమేన వచ్చింది ఇందాక. ఫ్రెండ్స్ ఇటు చూడండి చేపలు చూడండి. ఇగో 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 ఇగోరా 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 రే రే ఇగోండి ఫ్రెండ్స్, ఇగోండి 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 చేపలు ఇగోండి కనిపిస్తున్నాయి మీకు.
లేదు లేదు, బాగా క్లియర్గా తీయలేదు.
చూడండి ఎట్టున్నాయి ఫ్రెండ్స్. పడిపోయాడు. రే పడబాకండి రా, జాగ్రత్త రా. ఏందిరా ఒరే ఎవరు రే పైన చాలా వందల చేపలు ఉన్నాయి రా పైన.
దీన్ని నేల పెట్టిండ్రా.
అభియా ఆడున్నాయి చేపలన్నీ దానిపైన. ఫ్రెండ్స్ ఏడ కాదు మెయిన్, అదిగో ఆడ నుంచి ఎగరుతున్నాయి చూడండి. వా ఇగో ఇప్పుడు మన శివ వచ్చి ఆడున్నాయి కదా కొన్ని చేపలు, ఇగో ఇట్లా తరంతున్నాడు. రే వచ్చాడు రా తరురా. వా ఫ్రెండ్స్ చూడండి ఆడ తరంతున్నాడు. ఏయ్ చేయి పెట్టి మరి పాప 2 సార్లు కింద పడిపోయాడు. పడిపోయినాయా ఫ్రెండ్స్? ఇటు చూడండి వలసలు. ఒరే రొయ్యలు, ఒరే రొయ్యి పట్టుకోర్రా, రొయ్యలు కొర్రా, ఒరే ఒరే రొయ్యలు కొర్రా నాయనా.
కింద కింద కట్టు.
అటు పట్టుకో. యాదిరా సర్వేనా? తరువు తరువు హెల్మెట్ నువ్వా? హెల్మెట్ నాకు తెలుసు కదా. యారు ఎత్తున్నారు? అయిపోయినాయా? ఎత్తుండా?
ముళ్ళు ముళ్ళు మా
జాగ్రత్త జాగ్రత్త. రేక్ రేకంప ఏయ్రా రే ఆన్ చేసుకోరా చేపలన్నీ.
వలసలు అయ్యే.
వలసలు పులుసు పెట్టుకుంటే ఎట్లుంటుంది అనుకున్నావా?
అక్కడ ఎందుకు
వా ఫ్రెండ్స్, కొన్ని లక్షల చేపలు,
ఓ మా
వలసలు
కొన్ని లక్షలు.
గట్టి బా
రే రే కవర్ చేయాలి ఏడకా మళ్ళీ ఎందుకురా గట్టిగా?
బొర్రెలు బొర్రెలు ఉంటాయి. ఏడవద్దు, ఇంక నొద్దు, ఇంక పడవ ఏడ.
అంతేనా? ఒక్కోసారి ఒక దగ్గర.
అంతే, ఇంకా లేవు.
ఇప్పుడైతే ఇక్కడ అయిపోయింది పట్టు. ఇలాగ 3 ర్యాంపులు ఉన్నాయి, మనం వేరే ర్యాంప్ కాడ పోతున్నాం. ఇదిగోండి ఇప్పుడు పైకి పోయి చూపిస్తాం మీకు ఎన్ని చేపలు వచ్చాయని. పాప మీడు బాగా కష్టపడ్డాడు, కింద కూడా పడిపోయాడు. ఎందుకురా నీకు అంత తొందర, కింద పడిపోతున్నావా?
ఆడ వెళ్ళిపోతాయి.
కింద పడిపోతున్నా, పాసి కింద జారిపోతుంది, జారిపోతుంది, నేను కూడా పడిపోతున్నా.
ఫస్ట్ ఇక్కడ దిగేటప్పుడు మయ్యాడు పడిపోయాడు, తర్వాత శివుడు. ఒరే ఈడాంధ్ర ఈడు ఎక్కటమా మా ఏంది మా
అమ్మా చూసుకుని ఎక్కాలి స్వామి.
ఆయన మీరా ఎక్కేస్తే ఫ్రెండ్స్. అదిగో అక్కడ మనం పెట్టింది భలే ఉంది ప్లేస్ మాత్రం, లొకేషన్ అదిరిపోయింది. శాఖ ఏరా ఏరా చేపలా
ఇగో ఇగో ఇగో
ఉంది మధు, ఉంది నేను
క్లియర్ క్లియర్గా అన్నీ ఒకటి.
యాంధ్ర లక్షల చేపలు పట్టావా?
లక్షలు చేపలంటే సన్నం పోయేది.
మధు, వీటిని మనం గ్రేడింగ్ చేసుకోవాలా?
ఎక్కడా దొరకదు ఈసారి, ఎక్కడా దొరకదు.
ఇప్పుడు ఈ రొయ్యి పీసా?
కాదు కాదు, ఉండ మీకు తెలీదు.
పుష్ప రొయ్యి పీసా కేజీ ఉంటాయి.
ఇప్పుడు వీటిని గ్రేడింగ్ చేసుకోవాలా. వీటిలో వచ్చేసి ఇగో ఈ బ్లాక్ ఉన్నాయి కదా, ఈ కేజీ 500 రూపాయలు ఇచ్చినా ఇది దొరకదు. ఇది ఒకప్పట్లో ఉండింది మనకు, ఇప్పుడు రావట్లా.
ఎందుకని?
ఇది వలస చేప అంటారు.
ఇప్పుడు క్యాట్ ఫిష్లు తినేస్తుంటాయి.
ఇది వలస వలస.
ఏది?
ఇవి తోమి కూరలో వేసుకుంటే పులుసులో ఉడికేటప్పుడు కూడా ఎగరతాయి పైకి సావు.
ఒరే
ఈ కూర ఇది దొరకదు. ఇది ఇప్పుడు కనీసం 10 ఎవరైనా తినచ్చు.
ఇది బాలింతలో బాగా మేలు కదా మావా.
ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోతుంది నేను చూసి దీన్ని.
అబ్బా
ఈ చేప 10 సంవత్సరాలు అవుతుంది.
ఇప్పుడు 11వ సంవత్సరం పట్టినాం.
వలస వలస పిల్లలకి
ఇగో బిల్ల Pakkilu ఉన్నాయి. అది కూడా జల్లరే, రే జల్ల ఉందిరా నాయన, జల్ల చూపించు.
జలలు కూడా
ఇదిగో ఫ్రెండ్స్ జల్ల,
అవి తీసేస్తే ఈ వలసలే కానీ ఏరుకుంటే మదో అబ్బా అది కూరే కాదు.
అద్దరిపోయినాయి.
ఈ సట్లో వేసి చేపలు కట్టేసుకుని 2 సుట్లు తిప్పేసి కడిగి కూరలో వేసి తిప్పమే
సేర పట్ట
అంతేనా?
అంతే.
తలకాయలు పొట్ట,
వీటికి తీస్తా తలకాయల పొట్ట ఎవరైనా తీమను.
ఈ బొమ్మడాలు కూడా ఈ చిన్నవే.
బొమ్మడాయలుగా స్వామి, ఈ వలస చేపలు అంటారు.
అవునా?
నేను చెప్పేది ఏంటంటే, నేను పిల్లోడప్పుడు దొరికేది ఇవి.
పట్టుకో.
ఒరే
ఇప్పుడంటే ఈ డ్రామ్ నీళ్ళలో కాబట్టి ఇది మనకు దొరికింది.
పోయింది సో
ఇది దొరికిందంటే ఎంతో గొప్ప.
పోయిందా? నేను చెప్పలా,
ఏమవుతావుగా కట్టేది
సూపరు.
కొరవేనైనా దొరుకుతుంది, గిండైనా దొరుకుతుంది, వాళ్ళకైనా దొరుకుతుంది. కానీ వలస చేప ఏడైనా
ఎందుకంటే మా ఊర్లోనే రీగ్రేడ్ ఇది. మా ఊర్లోనే ఉండేది, ఎక్కడ ఉండదు.
ఏ గ్రేడ్ సరుకు
ఏడా దొరకని సరుకునా ఇదా?
దొరకదు అది.
ఇక్కడ దొరికింది రాగాపురనా.
ఓన్లీ రాగాపురంలోనే దొరుకుతుంది.
ఈ చేప దీని టేస్ట్ 500 ఇస్తాను కేజీ తీసి మనం.
సరే ఇంకో దగ్గర పడతారండి. ఈ కవర్లో పోసిండి అయితే. వలసలు పట్టాము ఈరోజు, ఏడా దొరకని సరుకు
రా
దొరికితే మాకు నమ్మకం లేక కవర్ కూడా తెచ్చుకోలేదు. దోంతర తెచ్చుకున్నాం కదా, ఆ కవరే చినిగిపోయింది దాంట్లో.
ఏ వేస్తున్నావు? ఏ వేస్తున్నావా?
వేసి వేసి ఇంకో పట్టేద్దామా?
వేద్దాం. ఆడ మన ఫస్ట్ ర్యాంపు.
ఫస్ట్ ర్యాంపు ఏడ అయిపోయింది, ఏడ సరుకు అయిపోయింది, ఇంకో సరుకు.
చూడ రాత్రి మొత్తం దిగతాదా?
ఇది ఏ గ్రేడ్ సరుకు, అది బి గ్రేడ్ సరుకు.
ఫోటో తీసుకోరా.
మదా
ఇప్పుడు ఈ ర్యాంప్ అయిపోయింది. ఇలాగే 3 ర్యాంపులు ఉన్నాయని చెప్పాను కదా. ఇప్పుడు ఫస్ట్ ర్యాంప్ కాడ మాత్రం అండి ఏమో 1 కేజీ పట్టామా? ఓకే
కేజీ ఉన్నాయి, కేజీ ఉన్నాయి,
సూపర్, భలే పట్టు. రే అడుగు మనుషులు ఆదరుతున్నారు మనం. ఈడు చూడు.
అబ్బా రే,
ఒరే నువ్వు జారలా కదా ఆడా? నువ్వు జారలా?
ఎంత ఇది పట్టు.
అర్థం కాలే, జారలేదు వెళ్తే
ఎంత
జారిపాలా నీకాడా? మేము జారి
ఎందుకు జారలేదు? ఫస్ట్ నాకే జారింది.
ఫస్ట్ దారి గుంట్లోకి వెళ్ళింది.
ఇప్పుడు దా మనం పట్టింది వచ్చేసి బి గ్రేడ్ సరుకు అంట. ఇప్పుడు ఏ గ్రేడ్ సరుకు దగ్గరికి వచ్చాం. ఏ గ్రేడ్ ఇదిగోండి, ఏడుంటుందంట ఏ గ్రేడ్ సరుకు.
ఎగరతా ఉన్నాయి.
వచ్చిందిరా?
ఇంకా రాలా, ఇంకా రాలా, ఇంకా రాలా.
ఇంకా రాలేదంట. బి గ్రేడ్
ఆల్రెడీ పట్టేశారు ఇది, ఆల్రెడీ పట్టేశారు.
ఇది వచ్చి ఫస్ట్ ర్యాంపు. నిన్న నీళ్ళు పట్టారు ఇక్కడ, కొరమేళ్ళ ఎన్ని పడ్డాయంట. ఏడకి వచ్చాం ఇప్పుడు. ఏడు చూడండి రాబియా,
ఎక్కుతా ఉన్నాయి, ఎక్కుతా ఉన్నాయి, ఎక్కుతా ఉన్నాయి, ఎగరుతున్నాయి.
ఎగరుతున్నాయా చేపలు ఏమన్నా?
అప్పుడే ఇప్పుడే ఇదిగో ఇదిగో ఇదిగో.
ఇగో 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 ఏ గ్రేడ్ సరిగ్గా ఎగరుతుంది ఏడా. రే ఏడు ఏ గ్రేడ్ సరిగ్గా ఎగరుతుందిరా.
అరవబాక, అరవబాక, అరవబాక.
ఇగోండి అరవకూడదంట, అరిస్తే వెళ్ళిపోతాయంట. ఇగోండి ఇదంతా తెలుగు కాలువ. చూడండి ఎట్టుందో. ఎక్కడికి వద్దే మనం. కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్, మీకు కనిపిస్తున్నాయి లేదో, ఆడ ఎగరతాయి చూడండి. అయిగోండి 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 పైకి, అయిగో ఇగో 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 ఎగరతా. పెద్దవి ఈ ఎవరన్నా పెద్ద Pakkilu, ఇందా బట్టినోటి మీద పెద్దవి అనమాట. అండి
బండలు కదా
ఫ్రెండ్స్, నేను మా మామ వలసలు అని చెప్తా ఉంటే అబద్ధం అనుకున్నా, కానీ నిజమే అంట. ఇదిగోండి బండకు కూడా గరుచుకునేస్తున్నాయి, జలగలు ఎట్ట గరుచుకుంటాయా. ఇగోండి అదే విధంగా ఆడ కరుచుకో ఉన్నాయి, మీరు చూడొచ్చు. ఇగోండి ఆ వార కలుసుకొని పైకి అట్టే పాకతరాయి. ఇగో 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 పాకతా. వలసలు అనేటివి తాడి చెట్టు మీదకైనా పలసంగా నీళ్ళు వస్తే ఎక్కేస్తాయంట. మీకు చూపిస్తా చూడండి ఆడ. ఇగోండి
వస్తా
అయిగోండి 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 చూడండి ఎట్ట ఎక్కుతున్నాయి చూడండి, మీకు లైవ్లో చూపిస్తున్నా.
పెట్టేసి రాళ్ళు పెట్టేసి
అయ్యా అవి గోడ మీద బల్లులా పాకుతున్నాయి ఫ్రెండ్స్, పలసంగా నీళ్ళు వస్తుంటే.
రాయి వాడు పెట్టేసి
చూడండి చూడండి ఎగిరిగిరి గోడ కతుక్కునేసి ఆడ నుంచి పాకుతున్నాయి పైకి.
పెట్టి తరిమేది తరిమి
అయిగోండి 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 నడిచిపోతా. ఇగోండి ఆడ ఇప్పుడే వేరే వాళ్ళు పట్టారంట, అందుకోసమని కాసేపు బయట అయితే నిలబడుకో ఉన్నారు మన వాళ్ళంతా. ఇదిగోండి మొత్తం బ్యాచ్ బ్యాచ్ నిలబడుకో ఉంది. వీళ్ళు నిన్న ఆల్రెడీ పట్టుకొని తిన్నారంట. వలసలు భలే స్పెషల్ అంట. తలకాయలు అవి ఏం తీరంట, వీటికి అట్టే వేసి వండేసుకుంటారంట మా మామ చెప్పాడు.
మనం తీయాలన్నా ఇది దొరకవు, మనం తీయాలన్నా ఇది దొరకవు. అవి పులుసులో వేస్తే కూడా పైకి ఎగరతాయి.
పులుసులో కూడా బతికే ఉంటాయా?
అవి వలసలు అవి 1000 రూపాయలు ఇస్తామన్నా దొరకవు, ఎక్కడా లేవు అవి.
ఇదేదో భలే స్పెషల్.
నేను చిన్న పిల్లోడు అప్పుడు తినున్నాం మేము అవి.
అవును, నేను కూడా చిన్నప్పుడు ఇట్లా ఏమనుకున్నానంటే అవి బొమ్మడాయి పిల్లలేమో.
బొమ్మడాయి పిల్లలు అనుకునేది, మేము కూడా అటు అనుకునేది. కానీ వలస పిల్లలు అవి.
ఇటు పేరు వలసలా?
అవి సట్లో పోసి చేపలు కట్టెత్తుకొని రుద్ది కడిగినామా పులుసులో వేసేసినామా అంతే.
అయ్యో ఇప్పుడు కూడా ఆ పరిస్థితి.
చేపలు కట్టేసి రుద్ది పులుసులో వేసేయడమేనంట అయ్యి. ఇప్పుడు ఆడ చూద్దాం, ఆడ బట్టి ఇదంతా మెయిన్ ర్యాంపు, ఇక్కడైతే ఎక్కువ పడతాయంట. కాసేపు వెయిట్ చేస్తున్నాం అవి వచ్చేదాకా. అవి వచ్చిన తర్వాత అయితే ఆడకు పోయి ఐటలు కూడా పడదాం, ఏమేమి పడతాయి కూడా చూపిస్తా. ఫ్రెండ్స్ ఇందా బట్టిన ర్యాంప్ కాడికి వచ్చాం, ఒకసారి ఏమైనా ఉంటాయని చూడడానికి, అంటే మళ్ళీ వచ్చి ఉంటాయి కదా అని చెప్పి.
ఆల్రెడీ బట్టలు తడుచుకుంటాయి.
ఇదిగోండి మళ్ళీ రెండోసారి అయితే దిగుతున్నాం. అంటే మేము వచ్చాం కదా చూడడానికా.
చెప్పులది చెప్పులది చెప్పులది.
చెప్పులు తీయాలా?
ఆహా లేదులే, జారి పడతావు.
ఒరే ముళ్ళు గుచ్చుకుపోతారా చెప్పులు? మా మామ ఆడపడిపోతాడు ఇప్పుడు.
అయ్యా అయ్యా బొక్క పడిపోయింది. అయ్యో అయ్యా అయ్యా ఆడు బొక్క పడిపోయినాడా? కారం ఇదే
ఎంతో కర్మ పడిపోతారు.
ఎడిజా ఏమంతా ఓను ఉలవల పుట్టని తీసుకొని వచ్చింటా.
నేను రాలేను, ఇక్కడ రాలేను నేను.
ఫ్రెండ్స్ చూడండి ప్లేస్ మాత్రం భలే భలే ఉంది చూడడానికి.
ఉలవల పుట్టని తీసుకొని వచ్చింటా.
మళ్ళీ ఆడికి నిలబడిపోయినారు. ఒరే ఆడ వెళ్తాయి రా అవి, ఆడ బాగురా మనమా.
ఓ బొక్క పాడి పడదా?
వాడు ఏం చేస్తున్నాడు రా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఆయన డైరెక్షన్ అనమాట. ఏంటంటే ఆడ పెట్టేసి ఆయన అని తరుముకొని వస్తున్నాడు.
ఓ అమ్మ అన్నీ అలా వెళ్తున్నాయిరా.
ఒరే వెళ్తున్నాయి రే, ఒరే వెళ్తున్నాయి నువ్వు ఆడ పోయి తరిమేసినట్టు ఆడ పోయి లాక్కోదా.
ఒరే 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 అన్నీ వెళ్తున్నాయిరా,
ఒరే వెళ్తున్నాయంట్రా,
వారు వెళ్తున్నాయిరా.
వారు వెళ్తున్నాయంట. సాల్
అందలేదురా.
కూర్చోండి కింద కూర్చొని, కింద కూర్చొని తడిచే పనులు కిందకి వచ్చి,
అదే పై లేకపోతే పై సిగ్గు
కూర్చో కింద
అంతేలే అంతేలే అంతేలే.
కిందకి వచ్చి నీళ్ళకి అడ్డంగా నిలబడి.
అంతే. ఇగోండి వాడు తరుముకుంటా వస్తున్నాడు. తరురా వచ్చేసా వస్తున్నారా మయా?
ఏ
యాడ్రా నాకు కన ఉన్నాయి ఉన్నాయి వలసలు. ఇగో ఇగోండి వాడు చూడండి ఎడ తరుముతున్నాడు.
మళ్ళా మళ్ళా
తరు బెదిరించేట్ని. రే పైకి ఎక్కబాక శివ, ఆడపోయి పెట్టి ఇంకోసారి తరుందామా. పైకి ఎక్కబాక, పైకి ఎక్కబాక, పైన పైన పట్టే ఉన్నాయి, మళ్ళీ పెడదాం ఆడ. ఫ్రెండ్స్ ఇక్కడ చేపలు పడుతుంటే మాత్రం భలే ఉంది అసలు. లొకేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
చచ్చిపోయిందా?
చచ్చిపోయింది లేరా జల్లా, నిన్న పట్టినప్పుడు చంపేసి ఉంటారు మీరు తెలియక. వాడు బాధలు చూడండి. ఆడ పోదాం మనం కూడా.
ఆడు మా నీళ్ళు
ఒరే ఇగోరా నీ వారు కూడా వెళ్తున్నాయిరా.
ఆ వారి వారు వెళ్ళిపోతున్నాయి.
ఏమన్నా పట్టుకుంటావు అంత అట్లా లాక్కు నువ్వు.
అమ్మ వాటలే మర్చిపోయాము.
ఈడు మా మామ వదిలేనాడు, మా మామ పట్టుకోలేడు, నాకు ఎప్పుడే తెలుసు.
పట్టుకోలేదు కాదురా, ఈ వారు వెళ్తున్నాయి చేపలు.
ఈనాడు ఎత్తేది
లోకమదా ఎత్తేదా?
ఎత్తేసావా?
ఆడారా
ఏరా
ఇగురా పడిపోయినాయా?
ఏ ఊరు ఈ దీంట్లో చెల్లి అన్నయ్య.
ఉన్నాయిరా యాడ ఇగో మూల ఉన్నాయి చూడు.
అవునా అట్ట ఎత్తుకురండి రా, రే అట్ట ఎత్తుకురండి.
దీన్ని ఎత్తి పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్ ఇటు చూడండి తెల్ల తెల్లగా ఎట్టున్నాయో చూడండి.
గో గో బొక్కలు వెళ్తాయి, బొక్కలు వెళ్తాయి, బొక్కలు వెళ్తాయి, బొక్కలు వెళ్తాయి. పా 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 వెళ్తారా వెళ్తారా. ఒరే ఒరే
పెట్టు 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 పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు,
పైకి పైకి వెళ్ళాలి, పైకి వెళ్ళాలి, పైకి పెట్టాలి, పైకి పెట్టాలా, పైకి పెట్టాలా.
పైకి పెట్టు హేమంత, అయినా పైకి పెట్టరా.
ఈ కూడా
ఏముందా కానీ
దిగిరా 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 శివా పట్టరా. మా నువ్వు ఆడ పడిపోతావా? సరేరా
మా మామకాడ చేపలు పడి
కాలేదులే.
సరు.
వాడు చూడండి ఎడతారంటున్నాడు, వాడు కష్టాలు పాపం. రే వాడు చూడరా చేపల కోసం ఎంత కష్టం. ఏమ్మో ఫ్రెండ్స్ ఈ వైర్ చూసి భయం వేసింది నాకు, కరెంట్ వైర్ అనుకున్నా. పడ్డారా? వచ్చానయా? తరురా తరురా, లోపల జైలు పెట్టరా, పరమేలు ఉంటాయా? రే నీళ్ళ పాములు కొంటే జాగ్రత్త రే నాయనా, ఉంటాయిరా. బా వాడు చూడండి.
లేప్ లేప్ లేప్
లేపడరా, ఎన్ని వచ్చారా? పైకి లేపడా రే, పైకి లేపు చూడా.
అయ్యా
ఒకలాన్ని చూపి
ఓరే ఎన్ని పడ్డాయి అనుకున్నావు, ఇందాటి మీద ఎక్కువ పడ్డారా?
అరస్తున్నా పడుతునేది.
ఇగో
ఎంత అయితే
అరే ఇప్పుడు రా ఒరిజినల్ ఒరిజినల్ వరుసలు
వలసలు వలసలు.
ఎంత అయితే
ఫ్రెండ్స్. ఇగోండి ఒరిజినల్ వలసలు వచ్చినాయి, ఒరిజినల్ వలసలు. ఒరే ఇగో
ఒరే ఒరే భయ్
బైక్ బైక్ వలసలు వలసలు.
సైడ్ అతిక్కున్నాయి కదా, ఇగోండి స్పెషల్ చేపలు ఇవే, మామూలుగా దొరకవంట, ఈ మధ్య రేర్ అయిపోయినాయంట, ఇప్పుడు దొరుకుతున్నాయి.
ఈ రాళ్ళు చూసి
ఏడ డ్యామ్ నీళ్ళు కాబట్టి దొరుకుతున్నాయి. భలే ఉన్నాయి మా స్పెషల్గా. ఇదిగోండి నేను బేడ్స్ అని చెప్తుంటా కదా, చందమామ బేడ్స్.
పట్టుకో అది మా, అది పట్టుకో మామా.
ఇదిగో ఇదే, దీన్ని చందమామ బేడ్స్ అంటారు. ఈ రెండో పట్టుకొచ్చిన చేపలు ఇవన్నీ మంచి వలసలు వచ్చినాయి ఈసారి. ఫస్ట్ దగ్గరికి వచ్చాం, ఇప్పుడైతే ఆడ ఎక్కున్నాయంట మన వాళ్ళు. ఆడ
కొరవేన ఎగిరింది ఒకటే.
ఒరే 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 అనపారా.
కొరవేన ఎంత
ఇలా బ్లడ్ పెడతారా ఇది?
ఫ్రెండ్స్ మా వాడు మోపడు వాళ్ళ డాడీ అయితే నిలబడలేకపోతున్నాడు, వాడికి టెన్షన్ వచ్చేస్తుంది. ఇగోండి వీళ్ళందరూ అన్నదమ్ముళ్ళు, ఈడు ఈడు ఇంకొకడు ఉన్నాడు ఇంటికాడ, వాడు ఇగో వీళ్ళ డాడీ, వీళ్ళంతా అన్నదమ్ముళ్ళు. ఈడొచ్చి వీళ్ళ కొడుకు అవుతాడు, బాబాయ్లు అనమాట ఈడికి వీళ్ళంతా.
మరి నువ్వే అవుతావు మాకు.
నేను కూడా బాబాయ్నేలే.
ఇప్పుడు ఇద్దరు చాలు, మేము ముగ్గురం పోతే ఏమిటా?
పోరా నిన్ను ఓడుతున్నాడా, నువ్వు పోరా, నువ్వు
పైనుంచి
దూకండి రా, నేను ఈడ కూర్చొని తెస్తా. అయ్యో నువ్వు పో.
అవును నేను దిగడం ఉంటుందిలే పద.
దిగుతున్నాము. చూడండి ప్లేస్ ఎట్టుందో, బా అద్దరిపోయింది ప్లేస్. మా మామ వాటంగా పట్టట్లా. ఒరే మామ వాటంగా పట్టట్లేదు కాబట్టి ఏముంది?
అదే వార పైన ఉన్నాయి చూడు చేపలు.
అవునులే చూడండి వాళ్ళ బాధలు చూడండి ఎట్టున్నాయో.
శివా నేను వచ్చినా
పోరా
పోరా జారుతున్నా పడిపో.
అయ్యో పోరా. నేను ఏమనలేదు అసలు, నువ్వు ఊరికే పోరా అన్నానా. ఆ తరురా తరురా శివ తరువా. ఏయ్ చూడండి ప్లేస్, అబ్బా భలే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ మాత్రం లొకేషన్ కానీ అసలు. తరురా తరు పరమైన ఉన్నదంట, చూసినారంట, పడుతుందేమో చూద్దాం. వాడు చూడండి ఎట్ట ఆడుకున్నాడు ఆ నీళ్ళల్లో. రే వాడు ఆంధ్ర నీళ్ళల్లో రే అబ్బా.
తరురా తరు, రే పాములు ఉంటాయి రే, చేతులు ఆడంటే ఆడ పెడతా. వచ్చినాయి రా ఉన్నా, వస్తున్నాయా? వస్తున్నాయంట, లేపేస్తున్నారు. రే రే ఆడ బొక్కలు ఉన్నాయి రా, ఇట్లా నుంచి వెళ్తాయేమో. ఏమొచ్చారా అసలు? ఏం రాలేదు కదరా. ఏడ వేస్ట్ ఫ్రెండ్స్, ఫెయిల్ అయిపోయింది. ఆడే మేలు మనకి చేపలు బాగా పడ్డాయి. కొరవేనంటే ఏది రామయ్యా, ఏం లేవా?
లేవురా మనకి.
సరే జాగ్రత్త.
వద్దు బావాలరా అని చెప్పా, వద్దు బావాలని చెప్పాను కదా.
ఏం కాదు సర్లేరా. మా ఏమో ఎక్కడా పోతున్నా ఫ్రెండ్స్? 7 బడ్డా Pakkilu, 4 బడ్డా, ఒక రెండు పెద్దవి చూడండి. మా అది చూడా ఆ బేడ్స్, చందమామ బేడ్స్ పైకి లేబా.
చిన్న కానీ అన్ని కనిపించాయి, కాళ్ళు అన్ని తగిలినాయి.
ఇదిగోండి 7 మంచి మంచి బేడ్స్లు దొరికేటట్టున్నాయి కదరా.
పట్టుకో, ఏడ బాగా దొరుకుతాయి గో అన్ని ఆ పక్కిలే.
సరైన Pakkilu రయ్యా, ఆడ మీద బార్రే
నేను చెప్పేది అదేరా,
కాదు నిన్న అన్ని అన్ని ఎగిరాయి.
చందమామలు భలే ఉన్నాయిరా.
పట్టుకో. నేను చెప్పాను కదరా ఇంతలేక రావు.
ఫైనల్గా మనం ఇన్ని పట్లే నాకు వచ్చిన చేపలు అయితే నీకు అయ్యి అన్ని రకరకాల చేపలు అనమాట.
మా ఇది మళ్ళీ మళ్ళీ
ఆర్గానిక్ చేపలు, హెల్దీ చేపలు, రేర్గా ఇప్పుడు దొరకని చేపలు పట్టాం మనం.
మళ్ళీ మా
చాలా దొరకని చేపలు పట్టాం, అంటే అంతరించిపోతున్న చేపలు కొన్ని.
పట్టు మా ఇగో
ఫ్రెండ్స్ మేము అందరం కలిసి చిక్కతాయా చిక్కం అనుకున్నాం. చాలా సరదాగా అయితే చేపలు పట్టాం ఈరోజు. కొంతమంది జారి పడిపోయాం, ఏం చేసినా ఆఖరికి అయితే చేపలు ఎన్ని ఉంటాయరా? 2 కేజీలు ఉంటాయా?
2 కేజీలు ఉన్నాయి.
అవి ఎన్ని ఉన్నాయనేది సమస్య కాదు, కాకపోతే అవి దొరకని చేపలు అంతరించిపోతున్నట్టు. మా మామ చెప్పినట్టు పాత బంగారం అది.
అది పాత బంగారం, 20 సంవత్సరాలు అవుతుంది కనిపించి.
అదిగో
1000 కేజీ 1000 ఇస్తానో దొరుకుతుంది.
మీకు కామెంట్ చేయండి, మీలో ఎవరన్నా చూస్తుంటే వలసలు అంటే తెలుసుంటే, ఇంతకు ముందు ఎన్ని సంవత్సరాల ముందు చూసారో. ఇవి అయితే ఇక్కడైతే ఉన్నాయి. మీకు కావాలంటే మళ్ళీ ఒకసారి వచ్చి ఇక్కడే పట్టి ఆ వలసలతో అవి ఎట్టకూర వండుతారో కూడా మా మామ చూపిస్తాడు. మీకు కావాలంటే కామెంట్ చేయండి, వచ్చి మళ్ళీ వచ్చి ఇక్కడ పట్టి అరా ఎలా చేద్దాం,
పులుసు అయితే పెడతాం.
ఇక్కడే చేద్దాం.
అడవిలోనే పట్టి అడవిలోనే కూర చేద్దాం.
రేపు ఆదివారం, రేపు ఆదివారం, ఎల్లుండి.
పులుసులో వేసినా కూడా ఎగరుతుంటాయి పైకి.
పులుసులో ఏం ఎగరతాయండి, అదేందో స్పెషల్. అయ్యే కాకుండా మనకు ఇక్కడ జిలేబీ అనే చేపే తగల్లా, ఇది ఆడబింది మా
అది లేదు,
లేదు దీనిలో ఇది
అది ఇక్కడ దొరకదు,
మా
ఫ్యామిలీలు ఇది ఇక్కడ లేదు
ఇది
ఊర్లో దొరకదు,
అది.
రే
ఏ గ్రేడ్ సరుకు, ఓన్లీ
మా బ్రాండ్ కాదు.
ఓ సరుకు మన ఊర్లో తప్పితే ఇంకేడ ఉండేటట్లేదు.
రాఘవాపురంలోనే దొరుకుతాయి.
ఏడైతే జిలేబీ దొరకలా, ఈ మాత్రం బాగా దొరికినాయి. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్పాను కదా ఏడా వచ్చి వీడియో చేస్తాం.
పుష్ప సరికి ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.